కూటమి ప్రభుత్వానికి మహిళల పట్ల చిత్తశుద్ధి లేదంటూ మాజీ మంత్రి రోజా విమర్శించారు. ఇక చంద్రబాబు హయాంలో మహిళలను దగా చేశారని మండిపడ్డారు. మద్యం దుకాణాలు పెట్టి తల్లికి పంగనామం పెట్టారంటూ ఆరోపించారు. ఇక జగన్ హయాంలో తీసుకువచ్చిన దిశ పోలీస్ స్టేషన్లను రద్దు చేసే ప్రయత్నం జరుగుతుందని విమర్శలు గుప్పించారు. మహిళల కోసం వైసీపీ ఎన్నో పథకాలు తీసుకువచ్చిందని గుర్తు చేశారు.
మోసపోయి ఈరోజు చతికిల పడిన రోజు. అందుకే ఎవరు కూడా మహిళా దినోత్సవాన్ని సంతోషంగా జరుపుకోవాలంటే జరుపుకోలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు మహిళా సాధికారత దిశగా మహిళకి ఆర్థికంగా భరోసా ఇవ్వటం, గత 5 సంవత్సరాలు మహిళల్ని మహారాణుల్లాగా చూసుకున్నారు. ప్రతి పథకాన్ని మహిళ పేరు మీద ఇచ్చి ఆ ఇంట్లో మహిళ గౌరవాన్ని పెంచడమే కాకుండా మగవాడికి సమానంగా అర్హత కూడా కల్పించారు. 50% నామినేటెడ్ పోస్టులు మహిళలకు ఇవ్వటం జరిగింది. అలాంటి మహిళలకి ఈరోజు తమకు ఒక సమస్య వచ్చినా, ప్రభుత్వం తమకు మోసం చేసినా.